మన కార్మికులు కూడా సభ్యత్వం కూడా చెల్లించడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన ఎంబడే వాళ్ళు కూడా మేము సభ్యత్వం ఇస్తాం. అదేవిధంగా మరి ఏది ఉన్నా కూడా
సివిల్ సప్లై హమాలీల ఐక్యత, సివిల్ సప్లై హమాలీల ఐక్యత, సివిల్ సప్లై హమాలీల ఐక్యత, ఎర్ర జెండా.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు చేస్తూ టీఆర్ఎస్ కేవీ వాళ్ళు సమ్మె చేయలే. ఇలాంటి పరిస్థితిలో కార్మిక వర్గానికి ద్రోహం చేసేటువంటి పరిస్థితి ఈనాడు టీఆర్ఎస్ వాళ్ళు మరి చేసినటువంటి విధానాన్ని కూడా తీవ్రంగా మనం ఖండిస్తున్నాం. ఈ విధానం కరెక్ట్ కాదు. కార్మికులంతా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ సమ్మెలు చేస్తుంటే అదే కార్మికులలోని కొంతమంది ఈ కార్మిక వర్గాన్ని ద్రోహం చేసేటువంటి పద్ధతిలో వాళ్ళు వివరించరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే అది వాళ్ళ విధానానికి వ్యతిరేకంగా కరీంనగర్ జిల్లాలో మనకు మళ్ళీ ఏఐటీసీలోకి చేరడం జరిగింది. మీరందరూ చేరినటువంటి వాళ్ళు ఈ సమ్మెను మనం చేస్తున్నందువల్ల కరీంనగర్ జిల్లాలో వాళ్ళు చేరినారు. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో వాళ్ళు కూడా ఏఐటీసీలో చేరడం జరిగింది. కల్వకుర్తి వాళ్ళు వచ్చిరా, కల్వకుర్తి వాళ్ళు కూడా మన ఏఐటీసీలో చేరడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లా, ఇందాక ఓమయ్య గారు చెప్పారు, మెదక్ జిల్లాలో కూడా హైదరాబాద్కు వచ్చి మండల పాయింట్ ఒక ఇద్దరు చొప్పున మన మిత్రులు కామారెడ్డి వాళ్ళు తీసుకొస్తే వాళ్ళందరూ కూడా వచ్చి చేరడం జరిగింది. కాబట్టి మెదక్ జిల్లాలో కూడా మన సంఘంలో చేరడం జరిగింది. బాధ్యత మరింత పెరిగింది. ఎందుకంటే మనలోనే మన కార్మికులే టీఆర్ఎస్ కేవీలో ఉండి సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకోసం అన్ని జిల్లాలలో ప్రభావం పడ్డది. ఏమని అంటే ఆడ పని చేస్తారు, హైదరాబాద్లో చేస్తారు, రంగారెడ్డిలో చేస్తారు, వీడ చేస్తారు ఆడ. కానీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళంతా దాదాపుగా 6-7 జిల్లాలలో వాళ్ళు సమ్మె చేయడంతో మన దాంట్లోకి వచ్చిర్రంటేనే మన పోరాటానికి ఎంత విలువ ఇచ్చిండ్రో, ఏ విధంగా వాళ్ళు స్పందించారు అనేటువంటి విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో కూడా పోరాటాలు, ఉద్యమాలు చేస్తేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. దానికోసం AITUC Telangana రాష్ట్ర సమితి మీ అందరెంబడి ఉంటుంది. మీరు కూడా అదేవిధంగా గతంలో సహకరించినట్టుగానే ఏ పిలిపించినా, ఏ కార్యక్రమం తీసుకున్నా అది మన కార్యక్రమంగా మన అందరి సమస్య కాబట్టి ఆ విధంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ మీరు ఈ సమావేశానికి వచ్చినందుకు మరోసారి
అభివాదం చేద్దాం. సివిల్ సప్లై హమాలీల ఐక్యత, సివిల్ సప్లై హమాలీల ఐక్యత, సివిల్ సప్లై హమాలీల ఐక్యత. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. AITUC, AITUC.